Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ కొట్టేయండి. ఇంక ఈరోజు అయితే ఉదయాన్నే లేచి అలా బాల్కనీలోకి వస్తే గాలి చూడండి అసలు ఎలా వేసేస్తుందో, చెట్లు ఏకంగా ఊగిపోతున్నాయి చూడండి. చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ విపరీతంగా ఊగుతున్నాయి. వర్షం లేదు కానీ గాలి అయితే మాత్రం మామూలుగా లేదు. ఈ గాలిని చూస్తే నాకు చాలా భయం వేసింది అసలు. మళ్ళీ వెంటనే లోపలికి వెళ్ళిపోయాను. ఇంకెంత గాలి ఒకేసారి చూసేసరికి ఏంట్రా బాబు ఎలాగేసేస్తుంది అని అనిపించింది అనమాట. ఇంకెంతలోపు అయితే వాచ్మెన్ వచ్చి మొత్తం నీట్గా ఒత్తేసాడు. ఇంక ఒత్తగానే నేను ముగ్గు పెట్టేస్తున్నాను. మళ్ళీ నేను తడిగుడ్డ పెట్టి ఒత్తడం ఎందుకులే అనేసి ఇంకా రాగానే ఈరోజు కొంచెం వేగంగా లేసాను అనమాట. రోజు వీడియోస్ తీసుకొని ఇంకా పనులు చేస్తాను కదా, దానివల్ల పిల్లలకి కొంచెం లేట్ అయిపోతుంది. ఇంకా 2 డేస్ లేట్గా వెళ్ళారంట, బయట ఉంచారనేసి ఇంక పిల్లలు ఫీల్ అవుతున్నారనమాట. అందుకని ఈరోజు కొంచెం వేగంగా లేసాను. లేచి అలా బయటకు వస్తే ఆ మొక్కలు ఊగడం చూసి భయం వేసింది అనమాట. ఇంకా ఇంతలోపు వాచ్మెన్ కూడా వచ్చాడు అనమాట. 6 గంటలకి వచ్చేసాడు. వచ్చేసి మొత్తం నీట్గా వచ్చేస్తే నేను చక్కగా ముగ్గులు కూడా పెట్టేసుకుంటున్నాను చూడండి ఇలాగా. రోజు అయితే ఫ్రైడే అనమాట. ఇంకా ఫ్రైడే పూజ కొంచెం వేగంగా చేసేసుకుందామని ట్రై చేస్తాను ఎప్పుడు, కానీ అవ్వనే అవ్వదు. ఇంక ఈరోజు వేగంగా లేసాను కదా చూడాలి. చూడండి గాలికి అసలు ముగ్గు పెడుతుంటే అసలు ఎగిరిపోతుంది అనమాట. చూడండి అలాగే ఎగిరిపోతుంది అసలు. పెట్టడానికి చాలా ఇబ్బంది అనిపించింది. దగ్గర నుంచి పెడితే ముగ్గులు గీతల్లా వచ్చేస్తుంది, లేదంటే ఫుల్గా గాలికి ఎగిరిపోతుంది అనమాట. అంత గాలి వేస్తుంది ఏంటో కానీ ఈరోజు. ఇంకెలా అయితే నెమ్మదిగా అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు అయితే పనులు వేగంగా చేసేద్దాం కదా అని ఉదయాన్నే 5 గంటలకే లేసాను. కానీ ఈ గాలి చూసి భయపడిపోయి లోపలికి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అంతగా బయటకు వచ్చి పని చేయబుద్ధి లేదు, లోపల కూడా ఏం చేయాలనిపించలేదు ఎందుకో మరి. ఈరోజు అయితే నాది బర్త్డే అనమాట. ఇంకా బర్త్డే కదా, ఈరోజు గుడికి వెళ్ళాలి. ఇంకా ఫ్రైడే ఇంట్లో పూజలు ఉంటాయి, లేట్ అయిపోద్ది, కొంచెం వేగంగా చేయాలి. కొంచెం 12 దాటితే మళ్ళీ టెంపుల్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి కదా. 10 కల్లా మనం ఇంటికాడ నుంచి బయలుదేరి గుడికి వెళ్ళాలి అనేసి గబగబా పనులు చేసుకుందాం అనుకుంటే అనుకున్న దొట్ట జరిగింది మరొకటి అయింది. ఒక్కొక్కసారి అంతే ఏంటో మరి. చూడండి ఫ్రైడే అయితే నేను మొత్తం బాల్కనీలోని వినాయకుడి దగ్గర, ఇంకా మన ఇంటి ముందు, మొత్తం గేటు ముందు అన్ని దగ్గర ముగ్గులు వేస్తాను అనమాట. ఈరోజు అయితే ముందు లేసినందుకు ముగ్గు వేయడం ఒక్కటే జరిగింది. ఇంక ఈ ముగ్గు కూడా వేయకపోతే వాచ్మెన్ ఉదయాన్నే ఉత్తి వెళ్ళిపోతాడు కదా. ఆ తర్వాత నేను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మరొకసారి తడి చేసుకొని పెడతారనమాట. ఇంకా ఒక్క పనే చేశాను ఉదయాన్నే 5 గంటలు లేసి. మళ్ళీ రోజులాగా అదే పని అదే లేట్ అయింది. కానీ ఈరోజైతే మాత్రం పిల్లల్ని లేట్ చేయకుండా పంపించాలి గబగబా. అదేంటో కానీ ఉదయాన్నే ముందు లేసానమాట, కానీ పని మాత్రం ఎప్పుడు అయ్యేటట్టు అవుతుంది. అందుకే నేను ఉదయాన్నే వేగంగా లేకడానికి ఇష్టపెట్టుకుని ఆ టైం కరెక్ట్గా లేచి గబగబా చేసుకుంటేనే కరెక్ట్ సెట్ అయిపోద్దేమో అనిపిస్తుంది అనమాట. ఇంక ఇలా అయితే బయట కూడా గేటు బయట కూడా ముగ్గు పెట్టేస్తున్నాను చూసారా. ఇది మొత్తం గేటు బయట అనమాట. ఫ్రైడే ఒక్కరోజే గేటు బయట కూడా ముగ్గు పెడతాను, ఎందుకంటే లిఫ్ట్ పక్కనే మాకు గేట్ అనమాట. ఇంకా లిఫ్ట్లో నుంచి వచ్చేటోళ్ళు, ఈ స్విగ్గీ వాళ్ళు, జొమాటో వాళ్ళు ఎక్కువ వస్తారు, కుమ్మి కుమ్మి వదిలేస్తారని ఎక్కువ పెట్టను అనమాట. ఓన్లీ ఫ్రైడే రోజు మాత్రం అది కూడా శుద్ధ ముక్కుతోనే పెడతాను. ఇంకా బియ్యం పిండి తొక్కితే అంత బాగోదు కదా, అందుకనేసి ద్వారబంధం ఎదురుగా అయితే మాత్రం బియ్యం పిండితోనే పెడతాను. ఇంక ఎందుకంటే ఇంటి ముందు బియ్యం పిండితో పెట్టుకుంటాను. చెప్పులు కూడా మొత్తం గేటు బయట ఇప్పేసి వచ్చేస్తారు. ఇంకా లోపలికి వచ్చిన ముగ్గు మట్టరు అనమాట. పిల్లలు, మా ఆయన, ఇంటికి ఎవరు వచ్చినా మట్టరు. ఇంకా అదొకటి ఉంటుంది, ముందే చెప్పేస్తాను ముగ్గు మట్టకండి అనేసి.
అదొకటైతే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారనమాట. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా గేట్ బయట ముగ్గులు పెట్టేసిన తర్వాత స్నానం చేసుకుని పూజ చేసుకునే ముందు ద్వారబంధానికి నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటారనమాట. ఇంకా బయట ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి ఇలా అయితే పిల్లలకి లంచ్ బాక్సులు కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను నాకు కొంచెం మిల్లెట్స్తో పిండి తెచ్చారు కదా, గోధుమలు, రాగులు, సజ్జలు అన్నీ కలిపేసి ఆ పిండి నానబెట్టేసి కొంచెం దోశల్లా వేసేస్తున్నాను అనమాట. అలానే ఒకవైపు రైస్, ఇంకొక వైపు అయితే ఎగ్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అందుకనే ఉల్లిపాయలు అంతా బాగా వేపేసి అందులో గుడ్లు అయితే ఇలా కొట్టేస్తున్నాను. అది గుడ్డుక్కురు అంటారు కదా, అదనమాట. చూడండి, ఇద్దరికి 3 గుడ్లు వేసాను అనమాట. ఇలా వేసేసి ఇంక ఈ ఎగ్ ఫ్రై అయితే ఈజీగా అయిపోద్ది. ఇంకా ఈరోజు నేను కూడా గుడికి వెళ్ళాలి కదా, వెజిటేబుల్స్ ఏమంటే కట్ చేసి కోసి పెట్టేలోపు టైం అయిపోద్ది అనేటట్టు ఇలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను. చూడండి, దోశలు అయితే ఇలా వచ్చాయి అనమాట. అది మిల్లెట్స్ అనుకోండి, రాగులు, సజ్జలు, జొన్నలతో చేసిన పిండితోని తయారు చేసిన దోశలు అనమాట ఇవి. ఫస్ట్ కొంచెం విసిరిపోయింది. మా పిల్లలిద్దరు చూడండి, ఈరోజు యోగాకి వెళ్ళలేదు, బాగా గాలేస్తుంది కదా, నాకే భయం వేసి పంపించలేదు అనమాట. పార్క్లో చెట్లు ఊగేసరికి ఇంక వీళ్ళు లెగిసి చూడండి, అది హ్యాండ్ వాష్ ఉంటుంది కదా డెటాలు, దాంతో ఇలా బబుల్స్ చేసుకుంటున్నారు. టైం ఉందనేసి వేగంగా లేచి 6:30కి లేచిపోయారు అనమాట. రోజు లెగిస్తారు కదా, అది యోగాకు పంపించామనుకోండి 6:30కి లేపడానికి నా పాటలు మామూలుగా ఉండదు. 6 నుంచి స్టార్ట్ చేస్తాను, లెగండి లెగండి అంటే 6:30కి లెగిస్తారు. ఈరోజు యోగాకి వెళ్ళొద్దు అనగానే టక్కన లేచిపోయి చూడండి ఎలాగ ఆడుకుంటున్నారు బెలూన్స్తోని. ఈ డెటాల్ ఆ పక్కన ఉన్నంతసేపు అది అయిపోయినంత వరకు ఇవే పనులు. సండే వచ్చినా కూడా ఇలానే మొత్తం బబుల్స్ చేస్తారనమాట. ఎప్పుడైనా వాళ్ళ డాడీ చూస్తే గట్టిగా తిడతారు, వేస్ట్ చేస్తున్నారు అనేసి. ఈరోజైతే నేను తీసి పక్కన పెట్టి తిట్టాను అనమాట. అలానే నేను జాంపళ్ళు కొన్నానని చెప్పాను కదా సంతలోని, చూడండి అవి కేజీ కొంటే పావు కేజీ మంచిగా ఉన్నాయి, మిగతావన్నీ పాడైపోయాయి అనమాట. ఇంక ఈసారి కరెక్ట్గా కొనాలి, నాకు తెలియక అలా కొనేసాను. కానీ ఇంకా అవైతే బాగున్నవన్నీ పెట్టాను, బాగాలేనివన్నీ తీసి పడేసాను, ఇంకెందుకు ఎక్కువసేపు ఉంచుకోవడం అనేటట్టు. అలానే నిన్న మేమిద్దరం బయటికి వెళ్ళేటప్పుడు నేరేడు పళ్ళు తెచ్చుకున్నాం కదా, అవి కూడా పిల్లలకి బ్రేక్లో పెట్టేద్దాం అనేసి, ఇంటికాడ తినమంటే తినట్లేదు, సో అందుకనేసి బ్రేక్లో పెట్టేద్దాం అనేసి అన్నీ ఒక దగ్గర ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. డబ్బాల్లోకి వేయాల్సినవన్నీ ఇవి డబ్బాల్లోకి సర్దేద్దాం. ఏటో ఈరోజు డబ్బాలు ఏవి కనిపించట్లేదు. మా కుమారి అక్కడిక్కడ సర్దేసింది నిన్న. నేను బయటికి వెళ్ళాను కదా, కొంచెం టయర్డ్ అయిపోయి కూర్చున్నాను అనేసి డొక్కులన్నీ కడిగేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేసింది. నాకు సగం సగం కనబడుతున్నాయి, కనబడినట్టు పెట్టేద్దాంలే అనేసి ఇలాగైతే పెట్టేస్తున్నాను. చూడండి, ఒక డబ్బాలోనైతే జామకాయలు పెట్టాను లంచ్ తర్వాత బ్రేక్లోకి. మార్నింగ్ బ్రేక్లోకి అయితే నేరేడు పళ్ళు పెట్టాను. అలానే ఉక్కురికి ఒక డబ్బా, అన్నంకి ఒక డబ్బా అలా రెడీగా పెట్టుకున్నాను. అయిపోగానే గబగబా వేసేద్దామనేసి. ఈరోజైతే ఇంట్లో పనులన్నీ గబగబా చేసేసుకొని, ఫ్రైడే కదా పూజ కూడా వేగంగా చేసేసుకొని గుడికి 10 కల్లా బయలుదేరి వెళ్ళాలన్నమాట. మేమైతే ఈరోజు కొంచెం దూరంలో ఉండే గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఫిలిం నగర్లో ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది, కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. ఈరోజు ఫ్రైడే, ఇంకా అమావాస్య వచ్చింది కదా, మంచి రోజు అంట, ఆషాఢ అమావాస్య అంట.
ఇంకా మంచిదని చెప్తున్నారనమాట. అందుకనేసి అమ్మవారి గుడికి వెళ్ళి చాలా రోజులు అయ్యింది. అప్పుడెప్పుడో వెళ్ళాను నేను. మళ్ళీ చాలా రోజుల నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను కానీ వెళ్ళడం అవ్వట్లేదు. అందుకే ఈరోజు ఖచ్చితంగా వెళ్దాం, వేగంగా రెడీ అయిపోదాం అనేసి పనులు అయితే వేగంగా చేసేసుకోవాలని ప్రయత్నిస్తున్నాను. ఇంకా ఒక బాక్స్లోనైతే ఎగ్ బుజీ వేశాను, అలానే మరొక బాక్స్లో అన్నం కూడా వేసేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ జూలై 5th నేను ఫస్ట్ యూట్యూబ్ వీడియో చేశానమాట. అంటే యూట్యూబ్ వీడియో తీశాను. అంటే నాకు అప్పుడప్పుడే నార్మల్గా ఫోన్లో చూస్తే ఒక ఆవిడ చెప్పిందనమాట, యూట్యూబ్ వీడియోలు చేస్తే మంచిది, ఇలా చేశారు కొంతమంది గురించి చెప్పిందనమాట. ఎందుకో మరి నాకు అలా చెయ్యాలనేసి క్రియేట్ చేసి చాలా రోజులు అయ్యింది, కానీ ఇంకా వీడియో ఎలా చేయాలి ఏంటనేది తెలియదు అనమాట. ఫస్ట్ అయితే ఒక వీడియో అయితే నేను నార్మల్గా నా బర్త్డే రోజు అందరం కలిసి డిన్నర్కి వెళ్ళాం 4 సీజన్స్ రెస్టారెంట్కి. అప్పుడైతే అక్కడ నేనైతే వీడియో తీసాను అనమాట. ఇంకా మా ఫ్యామిలీ, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీస్ అందరం కలిసి హోటల్లోకి డిన్నర్కి వెళ్ళాం. అప్పుడు తీసాను అనమాట వీడియో చిన్నగా. అప్పుడు ఎలా పెట్టాలో ఏం చేయాలో ఏమీ తెలీదు. ఫస్ట్ అయితే వీడియో తీద్దాం, అందరం బయటకు వచ్చాం కదా, ఆలోచన అయితే వచ్చింది కదా అని ఒక వీడియో అయితే తీసి పెట్టాను, తీసి ఉంచుకున్నాను అనమాట. అయితే మా ఆయనకి చెప్తే మా ఆయన ఏమనలేదు. ఇంకా ఫ్రెండ్స్ ఎవరికి ఏం చెప్పినా కూడా కొంచెం కష్టపడాలి, నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, చూసుకోవాలి అది ఇది అని చెప్పారు. కానీ నేనేం అంతగా ఆలోచించలేదు, పెట్టాలా వద్దా, ఎలా పెట్టాలి, ఏం చేయాలి అని అనుకున్నాను అనమాట. జస్ట్ అయితే వీడియో తీసి అలా ఉంచేసి పెట్టడానికి అయితే ధైర్యం చేయలేదు. తర్వాత మళ్ళీ మనకి అమ్మవారి పండుగ అవుతుంది కదా, బోనాల పండుగ, పెద్దమ్మ తల్లిది బోనాలు అయినప్పుడు అమ్మవారికి పూజ చేసామన్నమాట. ఆ వీడియో తీసి ధైర్యంగా అయితే పెట్టాను, ఏదైతే అదే అయింది, తప్పేం చేయట్లేదు కదా అనేటట్టు. అది ఫస్ట్ వీడియో అనమాట. ఈ జూలై 17th నేను ఫస్ట్ వీడియో పెట్టాను లాస్ట్ ఇయర్ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి బోనాల పండుగ రోజు అమ్మవారి గుడికి ఎలాగ వెళ్ళాము, ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము అనేది ఒక్క వీడియో పెట్టాను అనమాట. కరెక్ట్గా అయితే నేను యూట్యూబ్ వీడియో తీయడం ఫోన్లో అయితే మాత్రం జూలై 5thనే స్టార్ట్ చేశాను. పెట్టడం అయితే 17th పెట్టాను అనమాట. 17th మనకు 1 ఇయర్ కంప్లీట్ అయిపోద్ది. ఈ ఇయర్కి అయితే కొంచెం సబ్స్క్రైబర్స్ అంతా బాగానే ఉంది, పర్వాలేదు, బాగానే ఉందన్నమాట. ఇంకా అలా జరిగింది చూడండి. ఇప్పుడైతే మనం ఇంట్లో పూజ కూడా చేసుకొని ద్వారబంధాన్ని కూడా నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టేసి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను. ఇంక ఈరోజు దేవుడికి ప్రసాదంగా నేరేడు పళ్ళు పెట్టారనమాట. పనులు అయితే అయిపోయి ఇంకా లైట్ ఆపేస్తున్నాను. దేవుడి గదిలో పూజ కూడా అయిపోయింది కదా, ఇలా అయింది పూజ అయితే మాత్రం. అలానే నేను అమ్మవారి గుడికి వెళ్దాం అనుకుంటున్నాను కదా, అమ్మవారి కోసం ఒక చీర కూడా కొన్నాను అనమాట. మొన్న బట్టల కోసం వెళ్ళాను కదా కేఎల్ఎంకి, అక్కడ నాకు ఒక చీర నచ్చింది. ఆ చీరను అయితే అమ్మవారికి చూపిద్దాము అనేసి ఇలా తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా నేను అక్కడ షాపింగ్లో ఏ బట్టలు కొన్నాము అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా వీడియో తీయడానికి అయితే అవ్వలేదనమాట. ఒకసారి తీసి ఎంత ప్రైజ్లో పడ్డాయి, ఎలా కొన్నాను అనేది చూపిస్తాను మీకు. అంటే ఆషాఢం సేల్ అనేసి పెట్టారనమాట, తక్కువ ప్రైజ్లో మంచిగానే దొరికాయి. అలానే పసుపు కుంకుమ చీర పట్టుకెళ్తున్నాను. ఇంకా బయట కొబ్బరికాయ అరటిపళ్ళు కొనేసుకుంటే అయిపోద్ది కదా. ఇవ్వండి కొత్త చెప్పులు అనమాట, భలే అందంగా ఉన్నాయి, బాగా నచ్చాయి నాకు. జూడియోలో ఆ చెప్పులు కొనుక్కొని తెచ్చుకున్నాను. బర్త్డే కదా ఈరోజు, అన్నీ కొత్తవే. ఒక డ్రెస్ కూడా వాడేశాను అనమాట. తెచ్చుకుని 5 డ్రెస్సుల్లో ఒక డ్రెస్ అయితే వాడేశాను. ఫుల్ పంజాబ్ డ్రెస్ కొన్నాను నేను, చున్నీ ప్యాంట్ టాప్ మొత్తం అన్నీ కలిపి. ఈరోజు అయితే గోల్డెన్ టెంపుల్కి వెళ్ళట్లేదు, ఇంక ఇక్కడ బయట దండం పెట్టేసుకొని ఫిలిం నగర్లో ఉన్న కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ అమ్మవారి గుడికి నేను చాలా రోజుల క్రితం వెళ్ళామన్నమాట. ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. ఇగోండి గుడి అయితే వచ్చేసాము. ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అనమాట. పెద్ద పెద్ద సెలబ్రిటీలు అందరూ పెద్ద పెద్ద బెంజ్ కార్ల మీద అలా వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. గుడి అయితే చిన్నదే కానీ అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారంట. చూడండి బయటికి ఇలా అమ్మవారు నీట్గా కనిపిస్తారనమాట. లోపలైతే దర్శనం చేసుకుని వచ్చేసాను. ఇదే రోడ్లోని వారంకి ఒక్కసారైనా వెళ్తాం కానీ గుడిలోకి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఏదైనా సరే గుడికి వెళ్ళాలంటే అది అమ్మవారి అనుగ్రహం ఉండాలి కదా, ఉంటేనే మనకు అవకాశం వస్తుంది అనమాట. నేను ఇల్లు కట్టేటప్పుడు జూబ్లీ హిల్స్ నుంచి మణికొండ రోజు బండి మీద వెళ్ళేదాన్ని అనమాట. అప్పుడు అనుకునేదాన్ని, ఇంకా మేము చక్కగా ఇల్లంతా అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత నీ దగ్గరికి వస్తామమ్మా చీర పట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని అనేసి ఇన్ని రోజులకి వెళ్ళాను చూడండి. ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళి కరెక్ట్గా ఒక 8 years అవుతుందేమో అప్పుడు వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను చూడండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, మళ్ళీ మళ్ళీ రావాలమ్మా, మళ్ళీ మళ్ళీ నీ దర్శనం దొరకాలని దండం పెట్టుకుని అయితే వచ్చాను. అప్పటికి ఇప్పటికైతే మాత్రం చాలా మంచిగానే అయింది రోజులన్నీ. ఇంకా పైన రోజులు కూడా అన్నీ మంచిగా ఉండాలని బాగా దండం పెట్టుకొని మళ్ళీ ఇంకా వచ్చే అవకాశాన్ని ఇమ్మనేసి ఇంక దండం పెట్టుకుని ఇంటికి వచ్చాం అనమాట. ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా టైం అయితే 12:15 అలా అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయకుండా డైరెక్ట్గా లంచ్ చేసి కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. ఇంకా రిలాక్స్ అయ్యేసరికి పిల్లలకి ఈవినింగ్ స్కూల్ టైం అయిపోయింది, తీసుకొని రావాల్సింది. ఇంకా మా హస్బెండ్ అయితే పిల్లలిద్దరిని తీసుకురావడానికి వెళ్ళారు. నేను వాళ్ళకి స్నాక్స్ లాగా ఇగోండి పాప్కార్న్ బటర్ వేసి చక్కగా పాప్కార్న్ అయితే రెడీ చేశాను ఇంట్లోనే. ఇంకా ఈ పాప్కార్న్ కూడా నేను బయట నుంచి అయితే కొనేస్తాను. ఓన్లీ అవి జొన్న పొత్తువి గింజలు ఉంటాయి కదా, అవి తెచ్చి నీట్గా ఇలా తయారు చేస్తాను. వీళ్ళైతే స్నాక్స్లా తినేస్తారు ఇప్పుడు. ఇంక ఈ స్నాక్స్ అందరికీ ఇలా పెట్టేస్తాను అనమాట. ఒక గిన్నె నిండా వేసి ఈ బటర్ వేసి పాప్కార్న్ వేపుకుంటే టేస్ట్ భలే అంటే భలే వచ్చేది అసలు, చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత మా పిల్లలిద్దరూ ఈవినింగ్ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నారనమాట. ఇంక వీళ్ళు ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తారు. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా అందరినీ అంటే రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ అన్నీ చేసాం. కానీ ఈ ఇయర్ కొంచెం మా చుట్టాలకి కొంచెం ఇది అయింది కదా వాళ్ళ ఇంట్లోని, ఇంకా అందుకనేసి వాళ్ళు బాధలు ఉన్నప్పుడు అనేసి ఆలోచించి ఇంకా ఏం అంతగా చేసుకోలేదనమాట. సింపుల్గానే చేసేసుకున్నాము. ఎందుకంటే వాళ్ళు మా ఇంట్లో ప్రతి విషయంలో ఉంటారనమాట. మా ఇంట్లో మంచి అయినా చెడైనా కష్టమైనా సరే మాకు తోడుగా ఉంటారు. వాళ్ళ ఇంట్లో అంత కష్టం ఉండేటప్పుడు మనం ఎందుకులే అంత సెలబ్రేషన్స్ అని సింపుల్గా అయితే ఇంట్లోని చిన్న కేక్ తెచ్చేసి, ఈ కేక్ కూడా నేను వద్దన్నాను కానీ మా పిల్లలు ఒప్పుకోలేదనమాట. ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది మమ్మీ, నీ బర్త్డే మళ్ళీ మళ్ళీ రాదు కదా చేసుకుందామని చెప్పేసి ఇంకా చిన్న కేక్ ఆర్డర్ పెట్టారు చాకో చిప్స్తో, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేను పిల్లలు మా ఆయన సింపుల్గా అయితే నా బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే ఈ మంత్లో నాదే ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ బర్త్డే నాదే స్టార్టింగ్ అనమాట. ప్రతి ఇయర్ నా బర్త్డే చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇయర్ కొంచెం తగ్గింది అంతేగాని బాగానే అయ్యింది, పర్వాలేదు బాగానే వచ్చిందనమాట.
ఏమీ లోటు లేదు, ఇంక ఇలానే ఉంటుంది. బయటికి వెళ్ళదు అంతేగాని ఇంకా బర్త్డే అయితే ఇలానే అయిందనమాట. లాస్ట్ ఇయర్ ఈ టైంకి ఓన్లీ వీడియో తీయడం దగ్గర ఆగిపోయాను అనమాట. ఈ ఇయర్ అయితే వీడియోస్ కూడా పెట్టేసి నాకు 20,000 మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. అలానే మన వాచింగ్ అవర్స్ కూడా అయిపోవచ్చాయి. ఇంకా నాకు తెలిసి అయిపోతుంది అనుకుంటున్నాను, రేపటికి ఎల్లుండికి అయిపోయింది అనుకోండి, మానిటైజేషన్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా 1 ఇయర్లో అయితే నేను కొంచెం కంప్లీట్ చేశానని అనుకుంటున్నాను. ఇలానే మీరు నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా నా బర్త్డేకి నా యూట్యూబ్ ఛానల్కి 1 ఇయర్ కంప్లీట్గా అయినట్టు అనమాట. 1 ఇయర్ అయింది నా యూట్యూబ్ బర్త్డే అండ్ నా బర్త్డే ఒకేసారి చేసేసుకున్నాం ఇలాగా యూట్యూబ్ వీడియోస్ బర్త్డే. ఇంక ఇలా అయితే పిల్లలు సింపుల్గా నీట్గా నా బర్త్డే అయితే బాగా సెలబ్రేట్ చేశారు. చూడండి అంత పెద్ద కేక్ ముక్క పెట్టేసుకుంది ఒకసారి ఆ అని, నాకు మాత్రం చిన్న ముక్క పెడుతుంది. చూడండి అంత చిన్న ముక్క పెడుతుందో, మా మమ్మీకి పొట్టుంది అందుకే పెట్టట్లేదు అంటుంది అనమాట. అలానే పిల్లలిద్దరూ కేక్ పెట్టేసిన తర్వాత ఇది కుమారి వాళ్ళ పాప అనమాట. మా ఇంట్లో కొంచెం పని హెల్ప్ చేయడానికి వస్తుంది కదా వాళ్ళ పాపని, అయితే పని చేయడానికి వచ్చినప్పుడు చెప్పారంట మా మమ్మీ బర్త్డే ఈరోజు, మీ పాపని పంపియు కేక్ పెడుతుంది అనేసి. దాన్ని పిలుచుకుని వచ్చేసి ఇంకా చూడండి నాతో ఫోటో కూడా తీయించుతున్నారు. ఏదో ఒకటి బయట మనిషి ఉంటే కొంచెం సరదాగా ఉంటుంది కదా, అందుకని తన్ని పిలిపించుకుని వచ్చారంట. అలాంటి పనులు కూడా మా పిల్లలు చేస్తారు. మొత్తానికైతే నా బర్త్డే ఈరోజు అంత ఇలా జరిగింది. మార్నింగ్ 5:30 to evening 7:30 వరకు డే అంతా ఇలా గడిచిందనమాట సరదాగా. ఇదైతే మా చిన్న ఫ్యామిలీ అనమాట, నేను, పిల్లలు, మా ఆయన. ఇంక ఇలా జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగింది బర్త్డే అయితే. చూడండి బెలూన్స్ ఊదారు కదా, అవి పేల్చుకో, ఏదైనా విష్ చేయ మమ్మీ, విష్ చేసుకొని పేలిస్తే ఆ విష్ అవుతుందని అంటున్నారు. నా యూట్యూబ్ ఛానల్ పెద్దగా అవ్వాలి అని చెప్పేసి విష్ చెయ్యి అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు ఉన్న టాస్క్ అది ఒక్కటే, యూట్యూబ్లో కొంచెం సక్సెస్ అవ్వాలనేసి. సో అందుకనేసి అలా చెప్తున్నారు అనమాట. ఇదిగోండి చాకో చిప్స్తో కేక్ అయితే భలే అందంగా నీట్గా ఉంది. ఇంక ఇలా అయితే బర్త్డే సింపుల్గా అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్లో కూడా మేము ఏం వండుకోలేదు, ఉదయాన్నే వండిన వంటనే కదా. అయితే ఈవినింగ్ కొంచెం వెజిటేబుల్ రైస్లా తయారు చేశాను. రోజులాగే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా మమ్మీ, ఏదో ఒకటి చెయ్యు అంటే అంతే. ఇంకా వేడివేడిగా కొంచెం బిర్యానీ చేసేసుకున్నాం. దాంట్లో కర్రీ కూడా ఏం చేయలేదు. ఇంకా రాను రాను వచ్చే బర్త్డే మా చిన్న పాపది, మా పెద్ద పాప అన్నీ ఉంటాయి. అప్పుడు పిల్లల్ని పిలాలి, వాళ్ళకి డిన్నర్ పెట్టాలి, రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా, అప్పుడు సెలబ్రేట్ చేసుకుందాం. ఇప్పుడు ఏం వద్దని ఇలా నార్మల్గా మార్నింగ్ వండుకున్న కర్రీ విత్ వెజిటేబుల్ రైస్తోనైతే డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా నేను మా పిల్లలు అందరం కలిసి చూడండి కేక్ నిండా చాకో చిప్స్ ఎన్ని ఉన్నాయో, టేస్ట్ చాలా బాగుంది అసలు. డిన్నర్ అయిపోయి నాకు ఒక ముక్క నేను తినేస్తున్నాను ఇలాగా. ఇంకా డే అంతా ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Bye bye, good night.